సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, Pawan Kalyan Prakash Raj వీళ్ళిద్దరి మధ్య చూస్తూనే ఉన్నాం, ఒకళ్ళంటే ఒకళ్ళ మీద పడకపోవడం, వాళ్ళు విమర్శలు చేసుకోవడం. ఈ వీరమల్లు సినిమా నేపథ్యంలో మరోసారి వార్తల్లోకి వచ్చారు. ఈసారి చాలా తీవ్రంగా వ్యాఖ్యలు చేశారు Prakash Raj. సినిమా ఎన్టీఆర్ను మహేష్ను చూసి నేర్చుకోవాలి, Pawan Kalyan వీరమల్లు సినిమా అసలు బాగోలేదు, ఇలా రకరకాలుగా ఆయన మీద ఒక దాడి చేసి మాటల యుద్ధమే చేశారని చెప్పచ్చు. అసలు ఎందుకు ఎక్కడ చేయడం వీళ్ళిద్దరికీ, ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే చెడటం ఏం లేదండి, థియరిటికల్గా అంటే చాలా మందికి Pawan Kalyan మీద ఒక చిరాకు ఉంది. ఆ చిరాకు ఏంటంటే ఆయన ఇన్కన్సిస్టెన్సీ. ఇన్కన్సిస్టెన్సీ అంటే ఆయన కుదురు తక్కువతనం, కుదురు తక్కువగా ఉంటాడు ఆయన. మొదటి ఎన్నికల్లో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆయన కూటమితో ఉన్నాడు, బీజేపీ టీడీపీతో కలిసి ప్రయాణించాడు. తర్వాత జరిగిన ఎన్నికల్లో లెఫ్ట్తో కలిసి వెళ్ళాడు. ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో మళ్ళీ పాత మిత్రులతోనే వచ్చాడు. ఇప్పుడు ఆయన అతిగా సనాతన ధర్మము అది ఇది, భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారే దేవుడు, ఆయనే మనకి రక్ష, ఇలాంటి మాటలన్నీ మాట్లాడుతున్నాడు.
ఓకే,
ఈ ప్రాసెస్లోనే వారి భావజాలాన్ని కూడా వారికంటే ఎక్కువ మాట్లాడుతున్నాడు. భారతీయ జనతా పార్టీ ఏదైతే ప్రపంచానికి నలభై ఏళ్ల నుంచి చెప్తూ వస్తుందో దాన్ని వాళ్ళని మించిన దీంతో ఉన్మాదంతో ఈయన చెప్తున్నాడు Pawan Kalyan.
చెప్పాలన్నా
అంటే వాళ్ళు స్టాండ్ మార్చిన విషయం కూడా ఇతనికి అర్థం కావట్లా. ఇంకా వాళ్ళ పాత పాట ఈయన పాడుతున్నాడు, వాళ్ళు ఇంకొక అడుగు ముందుకేశారు. ఈ ప్రపంచం అంటే భారతదేశం అనేటువంటిది పర్టికులర్గా హిందూ మతం అనేది చాలా ప్రమాదంలో ఉంది ఇస్లాం నుంచి అని మెజారిటీ మతం ఓటర్లని కన్సాలిడేట్ చేయడం కోసం బీజేపీ ఒక ప్రోగ్రాం లాల్ కృష్ణ అద్వానీ గారి ఏకాత్మత యజ్ఞం నుంచి మొదలుపెట్టింది.
ఓకే
ఆ రోజున అద్వానీ ఇచ్చిన నినాదమే ఇప్పటికీ Pawan Kalyan మాట్లాడుతూ ఉంటాడు.
ఓకే
కానీ వాళ్ళ దశ దాటారు. ఆ దశ దాటి హిందూ ఓటర్లను మనం కంట్రోల్లోకి తీసుకున్నాం అనే దానిలో వాళ్ళ కాన్ఫిడెన్స్ వచ్చేసింది. కాన్ఫిడెన్స్ వచ్చి ఇప్పుడు ముస్లిం ఓటర్లను కూడా తమ కంట్రోల్లో తీసుకోవడానికి ప్రయత్నంలో ఉన్నారు.
ఓకే
అందులో భాగంగానే మొన్న రామాలయ ఓపెనింగ్ సందర్భంగా వాళ్ళు ఇంటింటికి అక్షింతలు పంపించారు.
అవును.
ఆ ఇంటింటి అక్షింతల్లో ఒక గడప ముస్లింలు అయితే ఆ తలుపు కొట్టారు వాళ్ళు, వదిలిపెట్టల. తలుపు కొట్టి, అయ్యా మీరు ముస్లింలని మాకు తెలుసు, అయినప్పటికీ తలుపు కొట్టాం, రాముడు హిందువుల దేవుడు మాత్రమే కాదు, భారతీయుల దేవుడు. మీరు భారతీయులైతే అక్షింతలు వేసుకోండి, కాదని చెప్పే పరిస్థితి కాదు. కార్నర్లోకి వెళ్ళిపోయారు వాళ్ళు ఆల్రెడీ.
అవును,
మీరు ఏది ఇచ్చినా తల మీద వేసుకుంటాం అన్నారు, వేసుకున్నారు. ఇలా ముస్లిం సమాజాన్ని తన కంట్రోల్లోకి తీసుకోవటానికి మూవ్ అయి వెళ్ళిపోతోంది భారతీయ జనతా పార్టీ.
ఓకే.
ఈ ప్రాసెస్లో వాళ్ళు ఆల్రెడీ ఎంఐఎంను కంట్రోల్లో తీసుకున్నారు తీసుకున్నారు కాదని ఎవరు చెప్పినా కానీ అది తప్పు. వాళ్ళు వాళ్ళ కంట్రోల్లో నడుస్తున్నారు. ఢిల్లీ ఎన్నికల్లో ఎంఐఎం అక్కడికి వెళ్ళి భారతీయ జనతా పార్టీకి ఓట్లేసేలాగా ముస్లిం ఓటర్లని ప్రభావితం చేసిన మాట కూడా వాస్తవమే, జరిగింది, అది నిజమే.
ఓకే, నిజమే అంటారా? ఓకే.
కాబట్టి ఇలా మూవ్ అవుతోంది బీజేపీ. కానీ Pawan Kalyan ఇప్పటికీ సనాతన ధర్మము అని ముస్లిం వ్యతిరేకత, ఔరంగజేబ్ వ్యతిరేకత ఇవి రెచ్చగొడుతూ మాట్లాడుతూ ఉన్నాడు. ఆల్రెడీ ఆయన ఆచరణ అదే. పర్టికులర్గా అధికారంలోకి వచ్చాక జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఏదో ఆవు నెయ్యి కల్తీ చేశారు తిరుపతిలో అని ప్రాయశ్చిత్త దీక్షను కొత్త దీక్ష కనిపెట్టి దానికి ఆయన విచిత్రమైన గెటప్ వేసి ఆ గెటప్లో పూనకం వచ్చినట్టు మాట్లాడి చాలా ఓవరాక్షన్ చేస్తున్నాడు. దీని మీద చిరాకు ఉంది జనాలకి. ఈ రెండో ఒకటేమో ఆయన నిలకడలేనితనం, పొలిటికల్గా ఆయనకున్నటువంటి కుదురులేనితనం మీద చిరాకు ఉంది. రెండోది ఈ అతిగా మాట్లాడటం మీద చిరాకు ఉంది. అలాగే మొన్న హరిహర వీరమల్లు సక్సెస్ మీట్ అని పెట్టారు. యాక్చువల్గా అది ఫెయిల్యూర్ మీట్. ఆ ఫెయిల్యూర్ మీట్లో ఆయన మాట్లాడుతూ అభిమానులకు ఒక సూచన చేశాడు. చాలా మంది మనకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, నేనంటే ఏదో వదిలేస్తున్నాను, మీరు కూడా ఎంజాయ్ చేస్తారేంటి అని గిచ్చాడు వాళ్ళు. గిచ్చి మీరు ఎంజాయ్ చేయకండి, మీరు కూడా సఫర్ అవుతున్నారు కదా, మీకు కూడా ఇబ్బందిగానే ఉంది కదా, మనందరినీ టార్గెట్ చేస్తుంటే అవతల వాళ్ళు వాళ్ళని ఎందుకు మీరు ఉపేక్షిస్తారు, నేనంటే ఏం చేయలేను, మీరు కొట్టండి అన్నాడు. ఇది కొంచెం గాయపరిచింది చాలా మందిని, ఏం మాట్లాడుతున్నాడు ఇతను అని. అలా బహిరంగ వేదిక మీద నుంచి అభిమానులకి ఇలాంటి సూచనలు ఇవ్వవచ్చా అనేది. ఇలా ప్రతి కదలికలోనూ ఆయన తన సరెండర్నెస్ చెప్పుకోవడం కోసం ఎవరినో టార్గెట్ చేసి మాట్లాడుతున్నాడు, సమాజాన్ని చీల్చి మాట్లాడుతున్నాడు. విద్వేషాలు రెచ్చగొట్టేలాగా మాట్లాడటం అనేది ఒక కళగా అభ్యసించాడు Pawan Kalyan. దీని మీద ఆయన చిరాకు పడతాడు ప్రతిసారి Prakash Raj.
Prakash Raj గారు.
Prakash రాజుకు చాలా స్పష్టంగా ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ తన ఫాసిస్ట్ రాజ్యాంగాన్ని అమలు చేయటానికి జనాల్ని చీల్చి చెండాడి రాజకీయం చేస్తోంది అనే దానిలో పూర్తి క్లారిటీ ఉంది ఆయన.
ఆ క్లారిటీ ఉండటం వలన ఆయనకు స్పష్టంగా కనిపిస్తోంది ప్రపంచం. ఈయనకి కనిపిస్తున్నా కానీ కనిపించినట్టు నటిస్తాడు. ఈయన నాటకం చేస్తున్నాడు అనే విషయం, రాజకీయాల పేరుతో నాటకం ఆడుతున్నాడు పవన్ కళ్యాణ్ అనే అభిప్రాయం చాలా మందికి ఉంది. అదే అభిప్రాయం Prakash Raj కూడా ఉంది.
ఓకే.
ఈయన పబ్బం గడుపుకోవడానికి రాజకీయాల్లోకి వచ్చాడు తప్ప జనం కోసం ఏదో చేయటం కోసం రాజకీయాల్లోకి రాలేదు. అలా వచ్చిన వాడు ఇంత కుదురులేని తనంతో వ్యవహరించడు అనేది చాలా మందికి అభిప్రాయం ఉంది పవన్ కళ్యాణ్ మీద. అందుకని ఆయన తరచూ దాడి చేస్తాడు. ఇందులో భాగంగానే అంటే పవన్ కళ్యాణ్ మాట్లాడే మాటల్ని ఖండించటం తన బాధ్యతగా తీసుకున్నాడు ఆయన. తీసుకుని ఈయన ఇన్కన్సిస్టెన్స్తో మాట్లాడిన ప్రతి సందర్భంలోనూ ఆయన ఎంటర్ అయ్యి ఒక చొరకేస్తాడు. అలా వేసిన చొరకగానే నేను చూస్తున్నాను.
ఓకే.
అంటే పర్టికులర్గా ఆయన కనీసం ఆయన తోటి హీరోలు ఎన్టీఆర్ కావచ్చు, ఈవెన్ అల్లు అర్జున్ కావచ్చు, వేదికల మీద నుంచి మాట్లాడేటప్పుడు కొంత వినమ్రతతో మాట్లాడతారు.
మహేష్. అవును.
ఆ వినమ్రత లేకుండా ఈయన విశృంఖలంగా మాట్లాడుతున్నాడు అనేది ఆయన తాజా ఆరోపణ.
ఆరోపణ.
అది కూడా నిజమే, అది నిజమని ప్రూవ్ చేసుకున్నాడు ఆయనే. అంటే వేదిక మీద నుంచి అభిమానుల్ని మనకి ఎవరి మీదన్నా కోపం ఉంటే కొట్టేయటం మంచిదే, కొట్టండి, పెద్ద మనిషిగా నేను పక్కొచ్చి ఏదో చేస్తాను అన్నట్టుగా, అంటే పేర్ని నాని గారు చీకట్లో కన్ను కొట్టినట్టు ఉండాలి కొడితే అన్నట్టుగా మాట్లాడాడు ఈయన కూడా నర్మగర్భంగా నర్మగర్భంగా కొట్టండి నేను చూసుకుంటాను అనే హింట్ ఇచ్చాడు. ఇలాంటి ఓవర్ స్టేట్మెంట్లు చాలా దొర్లుతున్నాయి ఈ మధ్యకాలంలో.
ఓకే.
ఇది ప్రమాదకరం. ఈ ధోరణి మీద ఆయన తన వ్యతిరేకత స్పష్టంగా చెప్పాడు. ఆయన ఒకడే కాదు, చాలా మంది మనసుల్లో ఉంది చిరాకు.
అవును.
ఎవరికి అవకాశం దొరికితే వాళ్ళు ఓపెన్ అవుతున్నారు. కొంతమంది మొహమాటంతో ఎందుకు వచ్చిన గొడవలే అని చెప్పి సైలెంట్గా ఉండి ప్రైవేట్ టాక్లో బయటపడుతున్నారు. ప్రైవేట్ టాక్లో చాలా మంది ఇండస్ట్రీ పీపుల్కే చిరాకుగా ఉంది పవన్ పవన్ కళ్యాణ్ గారి వ్యవహార శైలి.
ఓకే.
అది వర్మ ఆల్రెడీ మాట్లాడాడు ఇంతకుముందు. ఎందుకు పవన్ కళ్యాణ్ అంటే మీకు చిరాకు అంటే ఆయన అదే చెప్పాడు. ఆయన కుదురులేని తనం వల్లనే నాకు చిరాకు అని చెప్పాడు ఆయన. అదే కుదురులేని తనం అనేది, అంటే కుదురులేని తనం ఎందుకుంటుంది? స్వార్థం ఉన్నప్పుడు ఉంటుంది. తన పర్సనల్ ప్రోగ్రామ్ ఉన్నప్పుడు ఎప్పటికప్పుడు ఎవరితో కలవాలో ప్రోగ్రామ్ చేసుకుంటాడు తప్ప ఒక పొలిటికల్ ఒపీనియన్ లేదు అతను. అతను ఎవరితో ట్రావెల్ అయితే ఆ ఒపీనియన్ మాట్లాడతాడు. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో లెఫ్ట్తో ట్రావెల్ అయినప్పుడు ఆయన లెఫ్ట్ మాత్రమే మాట్లాడాడు. వెంటనే స్టాండ్ మార్చాడు. ఇరవై నాలుగు ఎన్నికలకి సనాతన ధర్మం అన్నాడు. మరి వారిని ఏం చేయాలో ప్రపంచం ఆలోచించుకోవాలి కదా, ఓటర్ ఆలోచించాలి పవన్ కళ్యాణ్ ఏం చేయాలి అనేది. అందుకని ఈ చిరాకు పెట్టేటువంటి ప్రకటన వచ్చినప్పుడల్లా Prakash Raj.